Islam సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈ అమ్మాయి ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు అని నేను ఏదైతే ఫోటో డిస్ప్లే మీద స్క్రీన్ స్క్రీన్ ప్లే మీద పెట్టానో, ఈమె ఎవరు అంటే మొట్టమొదటి విషయం, ప్రముఖ సంగీత దర్శకుడు, ప్రపంచవ్యాప్తముగా అతని యొక్క పేరు తెలిసిన వారు సమాజంలో ఎందరో ఉన్నారు. అలాంటి సంగీత దర్శకుడైనటువంటి ఇస్లాం ధర్మం స్వీకరించినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ యొక్క కూతురు ఈమె. ఈమె కోసం ఇప్పుడు ఎందుకండి చర్చ అంటే, ఒక చిన్న విషయం మీ ముందు తెలియచేయాలి అని చెప్పే ఉద్దేశం మీద ఈ వీడియో తయారు చేస్తున్నాను. ఎందుకంటే ఈ చర్చ ఉర్దూ వచ్చిన సహోదరులకు అర్థమవుతుంది, హిందీ వచ్చిన సహోదరులకు అర్థమవుతుంది, ఇంగ్లీష్ వచ్చిన సహోదరులకు అర్థమవుతుంది, మన తెలుగు భాయిలకు అర్థం కావట్లేదు, మన తెలుగు సహోదరులకు అర్థం కావడం లేదు. అసలు విషయం ఏమిటంటే, ఒక సినిమా ఫంక్షన్లో ఆ ఫంక్షన్కి ఏఆర్ రెహమాన్ గారు హాజరవడం జరిగింది, మ్యూజిక్ డైరెక్టర్. వారితో పాటే వారి యొక్క కుమార్తె ఖతీజా రహమాని ఈమె కూడా వెళ్ళారు. అయితే ఏఆర్ రెహమాన్ వాళ్ళ ఇంట్లో వారు మరియు ఏఆర్ రెహమాన్ గారు ఒక విధంగా వస్తే, ఖతీజా రెహమాన్ అంటే ఏఆర్ రెహమాన్ గారి కుమార్తె ఖతీజా మాత్రం చాలా అద్భుతంగా కెమెరాల యొక్క కెమెరా మొబైల్లో ఫోటోలు తీసేవాళ్ళు, కెమెరాలో ఫోటోలు తీసేవాళ్ళు అందరూ కళ్ళు అలా వదిలేసి చూస్తున్నారు, ఎవరు ఈ అమ్మాయి ఎలా వచ్చేసింది స్టేజ్ మీదకి అని చెప్పి. ఇంతకీ ఎవరో కాదు ఆ అమ్మాయి, ఆ అమ్మాయి ఏఆర్ రెహమాన్ యొక్క కూతురు. ఆమె బుర్ఖా వేసుకొని వచ్చారు. మరియు కొద్దిమంది ఈమె బుర్ఖా వేసుకొచ్చారు కదండి, సర్వసామాన్యంగా సర్వసాధారణంగా ఇప్పుడు వెంటనే వైరల్ అయ్యేటువంటి న్యూస్ ఏమిటంటే ఏంటి, ఇస్లాం ఆడవాళ్ళు నరిచేస్తుంది, ఇస్లాం ఆడవాళ్ళ గౌరవాన్ని భంగపరుస్తుంది, ఇస్లాం ఆడవాళ్ళకి స్వేచ్ఛనివ్వడం లేదు, ఇలాంటి పనికిరానటువంటి మాటలు మాట్లాడుతుంటారు కదా. అదే మాటలు ఆ బ్రదర్ ఏఆర్ రెహమాన్ కూతురు మీద కూడా వచ్చాయి, ఆమె మీద కూడా వచ్చాయి. ఎలాగా అంటే వాళ్ళ తండ్రి ఏఆర్ రెహమాన్ ఈ అమ్మాయిని ఇలా రమ్మన్నట్టు, ఇలా బలవంతంగా బురఖా వేయించినట్టు. కానీ ఏఆర్ రెహమాన్ కూతురు ఖతీజా గారు ఏమి ఇచ్చారంటే స్టేట్మెంట్, ఆవిడ ఏం చెప్పారంటే, నా తండ్రి గారు నా మీద ఎలాంటి బలవంతం కానీ ఎలాంటి ఆజ్ఞలు జారీ చేయటం కానీ చేయలేదు. నేను ఒక ముస్లింగా నా శరీరాన్ని నేను ఈ విధముగా పరదాలో ఉంటేనే నాకు శ్రేయస్కరం అని చెప్పి నేను అనుకున్నాను, అందుకే దేవుడు ఆజ్ఞ అని చెప్పి బురఖా వేసుకొని వచ్చాను అన్నారు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం అంటే తెలియని వాళ్ళు ఇస్లాం స్వీకరిస్తున్నారు. ఇస్లాం యొక్క ఆజ్ఞలు ఏమున్నాయి అని చెప్పి ఇస్లాంలో పుట్టుకతో లేని వాళ్ళు ఇస్లాం మీద ఆచరిస్తున్నారు. కానీ సోదరులారా, సోదరీమణులారా, నేనేమో షేక్ అఫ్రోజ్ అహ్మద్, కొద్దిమంది ఎండి అఫ్రోజ్ అహ్మద్, కొద్దిమంది పఠాన్ అఫ్రోజ్ అహ్మద్, కొద్దిమంది అఫ్రోజ్ అహ్మద్ ఖాన్, మనందరం కూడా పుట్టుకతో ముస్లింలుగా మనం ప్రజల్లో పేరు మాత్రం అలా ఉంది, కానీ మనలో ఇంకా ఆచరణ అనేది మార్పు రాలేదు. అల్లా తబారకుతాలా మీకు నాకు కూడా సంపూర్ణముగా ఇస్లాంపై ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఏఆర్ రహమాన్ యొక్క కుమార్తె ఖతీజా గారికి ఇస్లాంపై స్థిరత్వాన్ని ప్రసాదించుగాక. వాళ్ళ తండ్రికి, వాళ్ళ యొక్క తల్లికి, వాళ్ళ యొక్క ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా అల్లా తబారకుతాలా ఇస్లాం మీద స్థిరముగా ఉండి ఆచరించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.